ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ పుట్టినరోజు సందర్భంగా స్థానిక మార్కెట్ సెంటర్లో ఎమ్మెల్యే చదలవాడ అరవింద్ బాబు, జనసేన పార్టీ నాయకులు పూల మొక్కలను పంపిణీ చేశారు. అదేవిధంగా ప్రభుత్వ ఆసుపత్రిలో రోగులకు పళ్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా జనసేన పార్టీ narasaraopet ఇన్ఛార్జి జిలానీ, జనసేన రాష్ట్ర ప్రచార కమిటీ సహాయ కార్యదర్శి బెల్లంకొండ అనిల్, వీరమహిళ సుబ్బమ్మ, శ్రీకాంత్ గుప్తా మాట్లాడుతూ పవన్ కళ్యాణ్ ఆదేశాల మేరకు ప్రతి ఒక్కరికి మొక్కలు పంపిణీ చేశామని తెలిపారు. మొక్కలు పెంచడం వల్ల పర్యావరణాన్ని పరిరక్షించేందుకు అవకాశం ఉందన్నారు. ఈ కార్యక్రమంలో అద్దెపల్లి ఆనంద్, శ్రీకాంత్ గుప్తా, వీర మహిళలు మిరియాల వెంకట సుబ్బమ్మ తదితరులు పాల్గొన్నారు.
మా అధినేత పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు చాలా గొప్పగా జరుపుకోవడం జరుగుతున్నది. గత 2 రోజులు భారీ వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో ఎవరు కూడా కేకులు కట్ చేద్దాం, ర్యాలీలు చేద్దాం అని కాకుండా మాకు అందరూ ఒక సేవా దృక్పథంలో ముందుకెళ్లాలని యువతకి మార్గదర్శి ఇచ్చిన నాయకుడు మా కళ్యాణ్ బాబు గారు. అలానే మేము వరద బాధితులకు కానీ లేదు ఎవరికైనా కష్టం వస్తే ముందుండటానికి ఎటువంటి సంకోచన లేకుండా ఉన్నామని చెప్పి కార్యకర్తలుగా చాలా గర్వంగా చెప్పుకున్నాం జనసేన కార్యకర్తలమని.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన ప్రియతమ నాయకులు, జనసేన పార్టీ అధ్యక్షులు, ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ cm గారు అయినటువంటి శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు వేడుకల్ని స్థానిక narasaraopet పట్టణంలో మరి పెద్ద మార్కెట్ వద్ద కేక్ కటింగ్ చేసి మొక్కల పంపిణీ కార్యక్రమం చేసి మరి మన palanadu రోడ్లోని ఏరియా హాస్పిటల్ నందు బ్రెడ్ని, పండ్లని రోగులకి పంచడం జరిగిందండి. ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు ఈ సంవత్సరం జరుపుకునే పుట్టినరోజుకి ఒక ప్రత్యేకత ఉందండి. ఎందుకంటే గత 10 సంవత్సరాలుగా ప్రజల కోసం, రాష్ట్రం కోసం ఆయన అటు ప్రతిపక్షం కానీ అధికార పక్షం కానీ అని కాకుండా ప్రజాపక్షాన ఆయన పోరాడుతూ ఉన్నారు.
మన నాయకుడు, జనసేన పార్టీ అధ్యక్షులు, ప్రస్తుత ఉప ముఖ్యమంత్రి గారు మరి కొణిదెల పవన్ కళ్యాణ్ గారి జన్మదిన సందర్భంగా మీ అందరికీ హృదయపూర్వక narasaraopet తరపున ధన్యవాదాలు మీకు చెప్పుకుంటూ మన తరపున పవన్ కళ్యాణ్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతున్నాను. చాలా గ్రాండ్గా ఈ యొక్క పవర్లో ఉన్నాం కాబట్టి చేద్దాం అనుకున్నాం. గత 3 రోజులుగా మరి ఈ వర్షాభావం, ప్రజలు చాలా ఇబ్బందులకు గురైన సందర్భంగా ఈ ప్రోగ్రాంలన్నీ రద్దు చేసుకోవడం జరిగింది. ఈ చిన్నపాటి కార్యక్రమాలు తప్పితే పెద్ద కార్యక్రమాలు ఏమి చేయొద్దని నేను మధ్యాహ్నం కాన్ఫరెన్స్ కాల్లో ప్రధాన కార్యాలయం నుంచి ఫోన్ కాల్ రావడం వల్ల ఇవన్నీ రద్దు చేసుకోవడం జరిగింది. మీ అభిమానం తప్పక పవన్ కళ్యాణ్ గారి దృష్టికి తీసుకెళ్లి narasaraopet ఒక ప్రత్యేకతగా 20 రోజులు చూడబోతున్నారని నేను మీ తరఫున కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. జై హింద్, జై జనసేన, జై పవన్ కళ్యాణ్.